నమ్మిన వారు మోసం చేయట్లేదా? మోసం చేస్తున్నారు. నమ్మిన వారే ఎక్కువ మోసం చేస్తున్నారు. నమ్మిన వారే వెన్నుపోటు పొడుస్తున్నారు. మాట ఇచ్చి మాట తప్పుతున్నారు. అబద్ధపు మాటలు మాట్లాడుతున్నారు. మనం ఎవరినైతే నమ్ముతామో, ఎవరిని ప్రేమిస్తామో వాళ్ళే మన మీద లేనిపోని చాడీలు చెప్పేవారుగా ఉంటున్నారు. మనుషుల్లో చాలామంది ఇలాగే ఉన్నారు. కానీ ఒక్కసారి దేవుని యొక్క ప్రేమను కూడా చూస్తే, దేవుని ప్రేమ ఎప్పుడైనా మీ మీద చాడీ చెప్పిందా? వెన్నుపోటు పొడిచిందా? చెప్పండి. మిమ్మల్ని ఏమైనా మోసం చేసిందా? మోసం చేయలేదు. కానీ ఇంకా ఇంకా కూడా దేవుని మెప్పును కూడా కాదని ఎవరి మెప్పును కోరుతున్నాము? మోసం చేసే మనుషుల మెప్పు. చాలామంది మోసం చేస్తున్నారు, మాట ఇచ్చి తప్పుతున్నారు. మనం ఒకరి మీద ఆశ పెట్టుకుంటుంటే వారే మనల్ని ఏం చేస్తున్నారు చెప్పండి? ఎక్కువగా బాధ పెడుతున్నారు. ఇలాగుంటుంది లోకంలో పరిస్థితి. అయినా కూడా ఇంకా ఎవరి మెప్పు కోరుకుంటున్నాం? అయినా వాళ్ళు అంత మోసం చేస్తున్నా మరలా మనుషుల మెప్పు. దేవుడేమో ఇంతలాగా మనకు గొప్ప గొప్ప ఘనకార్యాలు చేస్తున్నప్పటికీ కూడా ఎవరి మెప్పును కోరుకోలేకపోతున్నాం? ప్రాణం పెట్టాడు, పోషిస్తున్నాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు, చూడండి కాపాడుతున్నాడు. ఇంత గొప్పగా మన పట్ల ఇంత గొప్ప ఉద్దేశం కలిగి మన జీవితము కొరకు మనకంటే ఎక్కువగా ఆలోచిస్తున్న దేవుని మెప్పును మనం కోరుకోవాలి, దేవుణ్ణి సంతోష పెట్టాలి. కానీ మోసం చేసేవారిని మనం సంతోష పెట్టవలసిన అవసరత లేదు. మనుషుల్ని సంతోష పెడితే ఎప్పటికీ మనము క్రీస్తుకు దాసులము కాలేము అని వాక్యములో స్పష్టంగా రాయబడి ఉంది. అందుకే ఇంకో వాక్యం కూడా చూడండి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 10వ అధ్యాయము 18వ వచనం చూడండి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 10వ అధ్యాయం 18వ వచనం.
ప్రభు మెచ్చుకుని వాడే
ప్రభువు మెచ్చుకొనువాడే యోగ్యుడు, కానీ తన్ను తాను మెచ్చుకొనువాడు. చూసారా, ఎవరు మెచ్చుకునేవాడు యోగ్యుడు అంటండి? ప్రభువు మెచ్చుకున్నవాడే యోగ్యుడు, కానీ తన్ను తాను మెచ్చుకున్నవాడు యోగ్యుడు కాదు. ఇప్పుడు మీరు చెప్పండి, మిమ్మల్ని ఎవరు మెచ్చుకోవాలి? ప్రభువు మెచ్చుకుంటే మీరు యోగ్యులు. అలాగే ఇంకొకటి చూడండి, ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయం చూడండి, 26వ వచనం. ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయము 26వ వచనం.
ఏలయనగా
ఏలయనగా దైవ దృష్టికి మంచివారిగా నుండువానికి, చూసారా?
మంచివారిగా నుండువానికి దేవుడు జ్ఞానమును తెలివిని.